Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను బొబ్బర్లు టమాటా వండబోతున్నా. మనం ఎప్పుడైనా గుడాల కోసం బొబ్బర్లు నానబెట్టుకుని ఉడికించుకున్నాం అనుకో, కొన్ని బొబ్బర్లు వేసుకుని టమాటా వేసుకుని వండుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. మనకైతే వట్టి బొబ్బర్లు వండుకునే కంటే కొన్ని టమాటాలు వేసి వండుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. బొబ్బర్లు టమాటా కూర కోసం అయితే మనం అయితే స్టవ్ పైన గంజ పెట్టుకుని అయితే తగినంత నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనకు కారం వేసుకొని వండుకునే కంటే ఇట్లా పచ్చిమిర్చి వేసి వండుకున్నాం అనుకో కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎల్లో ఇష్లా మంచిగా అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనమైతే పసుపు అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు గోలినాకనైతే నేనైతే పసుపు వేసుకున్నా. చూడండి, పసుపు కూడా మంచిగా కొంచెం నూనెలో ఫ్రై కావాలి. పసుపు వేసుకున్నాక వెంటనే టమాటా వక్కలు అయితే వేయద్దు. చూడండి, ఇట్లా పసుపు అయితే మంచిగా కొంచెం ఫ్రై అయినాకనే మనం ముందుగానైతే బొబ్బర్లు వేయద్దు, ఎందుకంటే ముందే ఉడికినాయి కాబట్టి ముందు బొబ్బర్లు వేయద్దు, టమాటా వక్కలు వేసుకోవాలి. చూడండి, నేనైతే టమాటా వక్కలు వేసుకుంటాను. ముందు బొబ్బర్లు వేసుకున్నాం అనుకో ముందే ఉడికినాయి కాబట్టి ఆ మొత్తం మెత్తగా అయిపోతాయి. అందుకే ముందు టమాటా వక్కలు వేసుకోవాలి. చూడండి, టమాటా వక్కలు వేసుకున్న తర్వాతనైతే మంచిగా టమాటా వక్కలకు పసుపు కలిసేలాగానైతే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. నేను ఎప్పుడైనా గంట వెనక నుండే కలుపుతా, ఎందుకంటే ఇట్లా వెనక నుండి కలిపితే మంచిగా పసుపు అనేది వక్కలకు పట్టుతుందని ఇట్లా నేనైతే వెనక నుండే కలుపుతా. మీరు ముందు నుండి కలుపుకుంటే ముందు నుండి కలుపుకోవచ్చు. ఇప్పుడైతే మనమైతే టమాటా వక్కలు అయితే ఉడికేదాకానైతే పైన వాటర్ పెట్టుకొని ఉడికించుకోవాలి. పైన వాటర్ పెట్టుకున్నాం అనుకో మంచిగా ఇట్లా సూప్ వచ్చి మంచిగా ఉడుకుతాయి టమాటా వక్కలు. పైన వాటర్ పెట్టుకోలేదనుకో కింద అడుగంటుకుంటాయి, టమాటా వక్కలు అనేటివి ఉడకవు. అందుకే మనమైతే మూత తీసుకుంటూ చూసుకుంటూ పైన వాటర్ పెట్టుకుని అయితే ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించుకున్నాక టమాటాలు అయితే మంచిగా ఉడికినాయి. చూడండి, ఇప్పుడైతే ముందుగా ఉడికించుకున్న బొబ్బర్లు ఉన్నాయి కదా, ఆ బొబ్బర్లు కూడా టమాటాలు వేసుకొని అయితే ఇట్లా టమాటాలలో బొబ్బర్లు వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, బొబ్బర్లు వేసుకున్న తర్వాతనైతే నేనైతే ఎంత మంచిగా కలుపుకుంటానో, మనం కలుపుట్లోనే కలుపుట్లు ఉంటుంది, మనం వేసే కారమైన ఉప్పు అయినా కరెక్ట్ వేసినాం అనుకో కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్ని రకాల అవి వేయాలి ఇవి వేయాలి అని ఏం లేదు, మనం అన్ని కరెక్ట్ వేసినాం అనుకో కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే ఇప్పుడైతే మంచిగా కలుపుకున్నాకనైతే మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే పైన వాటర్ పెట్టుకుని అయితే ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే బొబ్బర్లు వేసుకున్నాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి పైన వాటర్ పెట్టుకుని అయితే. ఇప్పుడైతే మూత తీసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా కలుపుకున్నాకనైతే తగినంత ఉప్పు వేసుకోవాలి. మనకు కారం వేసుకుంటే ఉప్పు తక్కువ పడుతుంది, ఇట్లా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే పచ్చిమిర్చిలో ఉప్పు ఉండదు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది కాబట్టి తగ్గట్టుగా వేసుకోవాలి ఉప్పు అయితే. చూడండి, ఉప్పు అయితే తగినంత వేసుకున్నాను నేను. ఉప్పు వేసుకున్న తర్వాతనైతే ఇట్లా మంచిగా కలుపుకున్నాకనైతే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. మనం వేయించుకున్న ధనియాల పొడి కొద్దిగా ధనియాల పొడి వేసుకొని వేయించిన ధనియాల పొడి వేసుకున్నాకనైతే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరను ధనియాల పొడి వేసుకున్నాకనైతే మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ధనియాల పొడి ఉన్న కొత్తిమీర అయితే కర్రీకి మంచిగా పట్టేలాగానైతే చూడండి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఎప్పుడైనా గంట వెనుక నుండే కలుపుతున్నా. చూడండి, మీరైతే ఆశ్చర్యపోకండి, మీ నాకు అలవాటు అంతే, ఇక నేను గంట వెనుక నుండే కలుపుతా. ఇప్పుడైతే మనం కొత్తిమీర ధనియాల పొడి వేసినాకనైతే ఇట్లా మంచిగా కలుపుకున్నామంటే బొబ్బర్లును టమాటా కూర అయితే రెడీ అయిపోయినట్టే. కొద్దిసేపు ఉడికించుకుంటే అయిపోతుంది. కొత్తిమీర వేసుకున్నాక కొద్దిసేపు ఉడికించుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.